కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి వీణవంక మెయిన్ రోడ్డు పనులు పరిశీలించారు. పనులు ఎలా జరుగుతున్నాయో పరిశీలించి అనంతరం అధికారులతో ఇన్స్పెక్షన్ నిర్వహించారు. పనులు త్వరగా జరిగే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరికొద్ది రోజుల్లో సమ్మక్క సారక్క జాతర ఉన్న సందర్భంగా ఇక్కడికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండాలనే ఉద్దేశంతో ఏర్పాట్లపై అధికారులతో మాట్లాడమని తెలిపారు. అసంపూర్ణంగా ఉన్న రోడ్డు పనులు త్వరగా పూర్తి చేయాలని ఆదేశించారు. జాతరకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు అద్భుతంగా నిర్వహిస్తామని తెలిపారు.
మండల్ హెడ్ క్వార్టర్లో దాదాపు ముప్పై కోట్ల రూపాయల శాంక్షన్ చేయించి టెండర్ అయినప్పుడు గౌరవ రోడ్డు ఫోర్ లేన్ చేసి దాన్ని వెడల్పు చేస్తున్న సందర్భంగా ఇవాళ సమ్మక్క జాతర లోపలనే ఈ రోడ్ని కంప్లీట్ చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఇలా గౌరవ ఆర్ఎన్బి డిఈ గారు, ఏఈ గారితో పాటు ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఎస్ఐ గారు, మిషన్ భగీరథ డిఈలు, ఎలక్ట్రిక్ కరెంట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డిఈలు, ఏఈలతో పాటు ఇవాళ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోడ్ని కంప్లీట్ చేయబోతా ఉన్నామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తూ, వీలైనంత వరకు బస్ స్టాండ్ నుంచి బస్ స్టాండ్ అవతల వరకన్నా కంప్లీట్ చేయాలనేది ఒక నిర్ణయానికి వచ్చి ఆర్ఏ గారిని తోని పెట్టి ఆ తీసి ఎస్ఆర్ఎస్పీ వాళ్ళకి లెటర్ కూడా పెట్టి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఇలా పూర్తి అన్ని కూడా మేము ఇన్స్పెక్షన్ చేసి ఖచ్చితంగా చేస్తా ఉన్నాం. ఎందుకంటే వీణవంక మండలంలో ఉన్న చాలా మంది ప్రజలందరూ కూడా నాకు ఫోన్ చేసి అన్న రోడ్ అయితే లేదు, జాతర వస్తుంది, ఇబ్బంది అవుతుంది, పెద్ద ఎత్తున వస్తారు కదా అంటే దాన్ని చాలా సీరియస్ గా స్పీడ్ గా తీసుకోవడం జరుగుతూ ఉంది.